హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. చాలామంది మన దగ్గర వైటనింగ్ సీరం అనేది వేల మంది తీసుకొని ఉన్నారు కదండి. ఇది ఎలా అప్లై చేయాలి అని అంటున్నారు. ప్రతి ఒక్కరికి కూడా నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. ఇది మీరు నైట్ పడుకునే ముందు స్నానం చేసి ఆ తర్వాత ఫేస్ మీద ఎలాంటి క్రీమ్స్ అప్లై చేయకుండా ఈ సీరం అనేది జస్ట్ ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ మాత్రమే చాలండి. ఫేస్కి అప్లై చేసి మార్నింగ్ లేచి వాష్ చేసుకున్నారంటే చాలండి. ఇది పిల్లలకు కూడా పెట్టచ్చండి. మీరు మంచి తెల్లటి రంగుని పొందాలి అంటే ఇది మీరు పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ పెట్టచ్చండి. ఇది ఏమీ కాదు, ఇందులో నో కెమికల్స్. హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా మీరు వాటర్ వల్ల కలర్ మారుతున్నారు, నల్లగా వస్తున్నారు అనుకున్న వాళ్ళు కానివ్వండి, పెద్ద వయసు వాళ్ళ దాకా ఈ సీరం అనేది వాడుకొని మీరు మంచి కలర్ అనేది ఎలాంటి మంగు మచ్చలు లాంటివి కానీ అన్నీ కూడా మటుమాయమైపోతాయండి.